ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీ రజక సంఘానికి మీరు కావాల్సిన డిమాండ్ ఏ విధంగా చేయబోతున్నారు?
గతంలో 2014 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎనలేని పోరాటం చేసినాం. బీఆర్ఎస్ ప్రభుత్వంతో పోరాడి కొన్ని డిమాండ్లు నెరవేర్చడం జరిగింది. ఫస్ట్ డిమాండ్ ఏంటంటే అసెంబ్లీలో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని 2016లో రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని మాట్లాడిపించింది అఖిల భారత రజక సంఘం. మనం ప్రయత్నం చేసినాం, రేవంత్ రెడ్డి గారు మాట్లాడి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కేసీఆర్ గారి ప్రభుత్వంలో రజక డిమాండ్ల మీద చాలా ఉద్యమాలు చేసినాం. చాలా ఉద్యమాలు అంటే 2021, 2022, 2023 3 సార్లు ఒక కుల సంఘం నుంచి 3 సార్లు ఛలో అసెంబ్లీ చేసినటువంటి సంఘం అఖిల భారత రజక సంఘం. దానికి ఎన్నో ధర్నాలు చేసి, ఎన్నో దీక్షలు చేసి రజకుల డిమాండ్ల కోసం ప్రభుత్వం దగ్గర ఎనలేని పోరాటం చేసినాం. ఇప్పుడు భారత రజక సంఘం ఎప్పుడు ఉద్యమాలకు పుట్టినిల్లటి రజకులకు ఇప్పుడు అండగా ఉండేటటువంటి సంఘం అఖిల భారత రజక సంఘం. గత హక్కుల కోసం 2014 నుంచి కూడా ఎక్కడ ఎనదిరిగి చూసింది లేదు. ఎన్నో ఛలో అసెంబ్లీ చేసి పోలీసు వాళ్ళు గొంతు నొక్కి నన్ను అరెస్ట్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, మీరందరూ కూడా చూసిర్రు. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఒకటే విషయం, తమ హక్కుల కోసము ప్రాణత్యాగానికైనా సిద్ధమయ్యేటోడి లీడర్, ప్రాణత్యాగానికి సిద్ధమయ్యేటోడు ఉద్యమకారుడు. కాబట్టి.